చిన్న కుటుంబం, ఒకళ్ళు కూలి పనికి వెళ్తూ ఇంకోళ్ళు ఇలా మేకల్ని గొర్రెల్ని పెంచుకుంటూ ఇలా అదనపు ఆదాయం తెచ్చుకుంటూ ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. సో అలాంటి కుటుంబాల్లో ఇలా మేపుకుంటూ రెండు ఒకరు పనికి వెళ్తూ ఒకరు. ఇప్పుడు మన దగ్గర ఎవరైతే మన లక్ష్మీనారాయణ గారు ఉన్నారో ఒకసారి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీనారాయణ గారు చెప్పండి, ఇప్పుడు కాదు ఏమైంది
ఏమైనా సార్
లక్ష్మీనారాయణ, ఏమైంది దీనికి?
కడుపు నొప్పి.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
వామార్కు పోతున్నాం.
వామాకు వామాకు పోతుంది.
వామార్కు
వామ్ వాటరా, వామ్ వర్కా? పోతే ఏమవుతుంది ఇప్పుడు?
కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి కూడా తగ్గిద్ది.
కడుపు ఉబ్బరం ఉండా కడుపు నొప్పి ఉండా తగ్గిద్ది.
అవునా, ఎమ్మటనే తగ్గిపోద్దా?
ఎందుకంటే ఎప్పుడు
మనం ఇంటికి వెళ్ళిన దాకా ఉంటుంది.
ఒక సీసా జోబులో పెట్టుకొని తిరుగుతాం. పోసాక అది నాలుగు మేత మేస్తుంది అనుకోండి, సాయంకాలం డాక్టర్ గారికి ఫోన్ చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చేసిన వల్ల కొంచెం రిలీఫ్ ఉంటుందా?
మేము చేసే పని వల్ల కొద్దిగా రిలీఫ్ ఉంటుంది.
చూసారా ఇప్పుడు దానికి మేకకు వచ్చేసి కడుపులో నొప్పి ఉబ్బరంగా ఉందని చెప్పేసి వీళ్ళు సొంతంగా వామ్ వాటర్ పోతున్నారంట.
ఇది వామాటర్ అది మా వల్ల కాను అనుకున్నప్పుడు డాక్టర్ గారు.
దానివల్ల ఓకే ఓకే కొంత రిలీఫ్ వస్తుందని చెప్పి వీళ్ళు అంటున్నారు. అంటే రెగ్యులర్ మేపుతారు కాబట్టి వాళ్ళకి తెలుసుద్ది అది. సో మరి చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. మనం అది ఏమో ఒక అరగంట సేపు మనం కూడా ఇక్కడే ఉందాం, చూద్దాం. మరి వాళ్ళు సొంతంగా ప్రయోగం చేస్తున్నారా, అనుభవంతో చేస్తున్నారా మనకు తెలుసుద్ది. ఇప్పుడు వామ్ వాటర్ పోతున్నట్టున్నారు వాళ్ళిద్దరు కలిసి. ఏం కాదుగా దానికి.
ఏమవదు.
ఏమవుతుంది ఈ మనమైనా చిన్నపిల్లలకైనా కడుపు నొప్పి కాలిపోతే పిల్లలకైనా పోతాముగా.
కడుపులు నొప్పి వచ్చినా మనకు కడుపులు నొప్పి వచ్చినా తాగొచ్చు, వాతం ఉండా తాగొచ్చు,
ఓకే, అచ్చా అచ్చా అచ్చా.
మరి అంటే పెద్దవాళ్ళు పిల్లలకి
చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా పట్టియచ్చు.
అంటే ఇట్లాంటి సమస్యలు మీకు మధ్యలో వస్తూ ఉంటాయా?
మధ్యలో వస్తుంటాయి.
వస్తాయి.
వస్తూ ఉంటాయా?
ఈ అరుకు కాడ నుంచి వామాట
అరికా నుంచి మొత్తం అన్నీ.
అంటే ఎమర్జెన్సీ మీకు ఏది జరిగినా కానీ సిద్ధంగా ఉంటారు మేకలకి ఏది జరిగినా.
అది కడుపుబ్బరం ఉందనుకో డొక్కలు బిర్రు వస్తాయి, మేయకుండా నుంచి ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే
దాన్ని ఏంటంటే మేయకుండా చూస్తుంటే మనం చూసి ఎమ్మటే సిరప్, వామాడరు, లేకపోతే గ్యాస్ బిళ్ళ కూడా వేయచ్చు.
ఓకే ఓకే, ఆహా, ఓకే
దానివల్ల ఉపయోగం ఉంది. అది డాక్టర్ గారికి.
అంతకే బాగా ఇబ్బంది ఉందనుకుంటే డొక్కం
ఓకే
అందుకే
మనం వర్షాకాలం వస్తే వరి పొలాల్లో వాటిల్లో తిరగాలంటే మన వల్ల అవ్వదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు ఇప్పుడు ఇట్లా తోలుకొచ్చారు కదా, ఇట్లా చేసుకొచ్చారు. ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు వెళ్తారు సాయంత్రం?
సాయంత్రం 6 అయిద్ది.
6 గంటలకు వెళ్తారు. పొద్దున ఎన్ని గంటలకు వస్తారు మీరు?
6 అయిద్ది. పొద్దున మేము 11 అప్పుడు వస్తాం,
11 గంటలకు వస్తారు. 11 గంటలకి ఇప్పుడు మీరు తినే వస్తారా లేకపోతే ఇక్కడికి వచ్చి మీరు మరి భోజనం మధ్యలో ఏం లేదా?
తినే వస్తాం. అది ఒక వేసవకాలం తెచ్చుకుంటాం
కానీ మిగిలిన రోజులు పొద్దున్న తినొచ్చి సాయంత్రం దాకా అట్టాగే ఉంటారు.
అంతే.
బా ఎంత గ్రేట్ అంటే సెల్యూట్ కొట్టాలి మీకు. మీరు పొద్దున్న తినొచ్చి సాయంత్రం దాకా
మేము ఒక్కడమే కాదు కానీ సన్నజీవాలు మేపుకున్న వాళ్ళు అందరూ
ఇంతే, ఎవరైనా సరే.
సేమ్ ఎవరైనా
నేను ఇప్పుడు ఎవరు బయట వాళ్ళు కూడా ఎవరు తెచ్చుకోరా భోజనం? మీరు ఆకలేస్తే ఏం చేస్తారు చెప్పండి?
ఆకలేదు, 2 సార్లు తినొస్తున్నాం, ఇంకా ఆకలి ఏంటి లేదు, అంతే.
ఇక అంతే, సాయంత్రం దాకా మీరు అట్లా ఉండగలుగుతారా? ఆహా, ఓకే ఓకే.
ప్రతి ఒక్కరోజు అంతే.
మీకు ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది వెళ్ళిపోవాలంటే మీరు మరి ఇటు వదిలిపెట్టి వెళ్ళిపోతారా, ఎవరికి అప్పచెప్పి వెళ్తారా?
ఇద్దరు మనుషులు
ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఒక మనిషిని పంపించి ఒక మనిషికి వేస్తారు.
Okay okay,
ఆ మనిషి ఇంకో ఫోన్ చేస్తే ఆ మనిషి వస్తాడు.
అచ్చా అచ్చా,
ఆ మనిషి ఈ మనిషి తీసుకెళ్తారు, ఇంకో మనిషి ఉంటాడు. ఆ జీవాన్ని తీసుకెళ్ళి ఇంటికాడ చూపించి అక్కడికి ఇంటికాడ కట్టేసి మనిషి వస్తారు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నేను ఫైనల్గా ఏం అడుగుతున్నానంటే, కొత్తగా పెట్టుకునేటోళ్ళు ఇది మంచిదా కాదా? పెంచుకోవచ్చా?
మంచుకోవచ్చు, సన్నజీవం చక్కగా నెంబర్ వన్ పెంచుకోవచ్చు. వాళ్ళు చేసే ఓపికని బట్టి.
కష్టపడాలి,
ఇసుకదల ఉండకూడదు
ఇసుకోవద్దు, కోపపడవద్దు, చిరాకు పడకూడదు, ఓపిక ఉండాలి.
అసలే. అది బురదైనా సరే ఊడ్చి ఎత్తుకోవాలి.
చాకరీ చేసుకుని ఓపిక ఉండాలి.
చాకిరీ చేసుకుంటే దానికి ఫలితం వస్తుంది.
అది కూడా దాంతోపాటు
వేరేటోళ్ళ మీద ఆధారపడకుండా ఆ రైతే కష్టపడాలి. మేపే ఓనరే
కష్టపడితేనే దానికి ఉపయోగం, లేక లేదు.
చేయగలిగితేనే ఉపయోగం. వేరేటోళ్ళ మీద ఆధారపడితే దీనివల్ల ఉపయోగం లేదు.
ఈ జ్వరం తగిలింది నువ్వు వెళ్ళు అంటానికి రెండో మనిషికి అవకాశం ఉండదు.
లేదు,
ఓకే.
ఆ మనిషే తిరగాలి.
ఆ మనిషే తిరగాలి.
ఓకే.
అది
ఇది అయినా ఈ ఉన్నంతకాలం ఇవిడ మనిషి పోయిందంటే ఇలా గుమ్మం ముందుకు వెళ్ళి చూసి వచ్చి ఇటు ఒప్పుకుంటామే తప్ప
ఓకే.
మన ఇంట్లో కట్టేసి ఉంచుకోవడానికి గేదెలు కాదు ఇవి,
ఇంకో మనిషికి అప్పచెప్తే వెళ్తాం
ఆ!
సన్నజీవం.
ఆ!
ఏ టైం అయినా కానీ ఊడదీసి కనీసం గంట లేట్ అయినా సరే 7, 7:30కి అప్పుడు ఇంటికి వెళ్తాయి, అంతే తప్ప.
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకొక ఫైనల్ చెప్తున్నా. ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు కూడా అనుమానం రావచ్చు. ఇన్ని మేపుతున్నారు కదా! రోజు పనికెళ్తే ఒక 500 తెచ్చుకుంటారు, రూ. 1000 తెచ్చుకుంటారు. రోజుకు 30,000 వస్తాయి కదా! మీరు ఇన్ని మేకలను పెంపుకుంటే మీకు నెలకొచ్చేసరికి ఎంత లాభం? మీరు అమ్ముకుంటారో, అమ్ముకోరో పక్కన పెడితే.
మనం పోతులు తీయాలి అంటే 4 పోతులు 5 పోతులు తీస్తే పోతుకొచ్చి పెద్ద పోతు అనుకో 12,000 రావచ్చు, 11,000 రావచ్చు, 10,000 రావచ్చు.
ఓకే. ఆహా! ఓకే. నెలకి ఎన్ని అమ్మగలుగుతున్నారు మీరు నెలకి?
నెల లెక్క అయితే అమ్మలేము గురుగారు.
నెలకెళ్ళవు, 6 నెలలకి.
ఒక 2, 3 నెలల తర్వాత అమ్ముతారా? 6 నెలలకోసారి అమ్ముతారు.
6 నెలలకి 5 పోతులు 6 పోతులు అమ్మితే 60,000, 70,000, 80,000 అలా వస్తాయి పోతుని బట్టి.
6 నెలలు. ఓకే. మామూలు మేకలు అవి అట్లా ఎంత ఉంటాయి మేడం?
అవి అంటే ఈ మేకపోతు అంటే దానికి 8,000 9,000 అంటారు, మనం 10,000 అంటాం.
ఓకే. ఆహా!
నచ్చితే తీసుకెళ్తారు, లేకపోలేదు.
రెండోది, ఇప్పుడు మీరు అమ్ముకోవాలంటే మీ దగ్గరికి ఎవరైనా వస్తారా? లేకపోతే మీరెళ్లి ఎట్టా మీ దగ్గరికి వస్తారా?
వాళ్ళే వస్తారు.
ఇప్పుడు ఆళ్ళు డైరెక్ట్‌గా వచ్చినప్పుడు మీకు తగ్గియమని అంటాం గానీ, లేకపోతే మీకు డిమాండ్‌కి మీ ఓకే.
తగ్గితే 500 లేదా 1000, అంతకుమించి తగ్గదు.
ఆహా!
మేము అరో కట్టుకో.
మీకు అనుకున్న రేటుకి ఉంటుంది కదా! నష్టమైతే లేదు.
నష్టం లేదు దీనివల్ల.
అంటే సుమారుగా మీకు నెలకు ఒక 20,000 ఉంటదా? నీ ఆ!
మా జీతం మేము తిరిగినది కూలే ఉంటుంది,
కూలి ఒక రోజుకు ఒక 500, 600 పడతదా? వస్తదా?
300 పడుద్ది
300 పడుతుంది. అంటే ఒక 10,000 ఏసుకోండి.
అంతే.
ఒక 10,000 పడతది. సో, దాని మీద ఆధారపడుతున్నారు. ఒక్కొక్కసారి ఈ సంక్రాంతి పండుగలు అట్టు వస్తే గనక మీరు ఎక్కువ అమ్ముకోవచ్చు. దాని మీద ఎక్కువ లాభం ఉంటది మీకు.
అవును,
అంటే ఎక్కువ జీవాలు పెంచుకుంటే, ఎక్కువ మేకలు, గొర్రెలు పెంచుకుంటే మీకు చాలా మంచిదంటారు.
అంతే.
1, 2 వల్లనే తొందరగా
1, 2 వల్ల నీ తిరుగుడు తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు.
అచ్చచ్చ! లాభం లేదు. ఓకే. ఓకే.
అది
చాలా మంచిగా చెప్పారండి. ఇప్పుడు ఇంకెవరైనా యువ రైతులు చెప్పాలనుకుంటే మీరేం చెప్తారు? ఒకసారి చెప్పండి. మీరేం చెప్తారు?
ఎవరైనా మేపుకోవాలి అనుకుంటే తీసుకుంటే 10 శాలతీలు ఒక మనిషి తిరగాలంటే, లేదు ఇద్దరు తిరగాలంటే మినిమం 30 శాలతీలు 50 శాలతీలు ఉండాలి.
ఓకే. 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 ఆ! ఓకే.
ఉంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది. కానీ నువ్వు 4ింటికి 3ింటికి తిరిగితే ఉపయోగం ఉండదు.
ఆ! ఓకే.
మీకు రూపాయి కలిసి రావాలంటే జీవం ఎక్కువ ఉండాలి.
ఓకే. ఓకే.
జీవం ఎక్కువ ఉంటేనే మీకు ఉపయోగం ఉంటుంది.
ఓకే.
అది
ఓకే ఓకే, బాగా చెప్పారండి. ఇప్పుడు మన లక్ష్మీనారాయణ గారితో చెప్పాం కదా, ఆయన చాలా మంచి మనకి మెసేజ్ ఏంటంటే ఇప్పుడు అనుభవంతో చెప్పారు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి. కొత్తగా 2024 చివరాఖరు నవంబర్ డిసెంబర్లో ఎవరైతే యువ రైతులు గొర్రెలు మేకలు మేపుకోవాలనుకుంటున్నారో, పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎలా ఉండాలి. ఇప్పుడు కొంతమంది తెలుసో తెలియకో కొంతమంది నష్టపోతారు, లాభపడతారు. ఇప్పుడు ఇలాంటి యువ రైతులు అనుభవంతో చెప్పిన సలహాలు కానీ ఏమైనా పాటించి ఇంకెవరు మీరు చేయాలనుకుంటే భవిష్యత్తులో ఇంకొక 2025 ఇంకొక ఒక నెల 2 నెలలు వస్తుంది కాబట్టి ఎవరైనా సరే మీరు చాలా ఇప్పుడు ఇలాంటి వాళ్ళ అనుభవం ఉంటున్నటువంటి ఇప్పుడు మన లక్ష్మీనారాయణ కానీ మన ముత్యాల గారు కానీ.
మేస్తుంది అనుకుంటుంగా. ఇందాక గొర్రెకి వామరకు పోసాం, అదిగో మేస్తుంది తెల్లదాని పక్క ఎర్రది.
ఓకే చూసారా ఇప్పుడు మనకి ఇప్పుడు అక్కడ ఇంతకుముందు మనం వీడియో చూసాం కదా, ఒక దానికి డ్యామ్ కొంచెం ఇబ్బంది పడితే కడుపులో నొప్పి అని చెప్పేసి వీళ్ళు మనం ఏదో వామ్ వాటర్ పోసారు, వామ్ వాటరు. ఆ వామ్ వాటర్ పోసిన తర్వాత చాలా యాక్టివ్గా ఉంది చూసారా. సో ఇట్లా అంటే వీళ్ళకి ఇంత అనుభవం అనమాట. ఎవరైతే రైతులు దాని మీద అనుభవం గ్రిప్ కావాలి, ఆ మేకలు కానీ గొర్రెలు కానీ ఏమైనా జరిగినా మనం సిద్ధపడాలి, దేనికైనా మనం ఏమైనా చేసుకోవాలి, ఒక డాక్టరే రావాలి, ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా. ఈ 20 ఇప్పుడు ముత్యాల గారు కానీ ఈ లక్ష్మీనారాయణ గారు కానీ ఇప్పుడు ఇంత సక్సెస్ఫుల్గా వీళ్ళు 1-2తో స్టార్ట్ చేసి 80 మేకల దాకా వెళ్ళారంటే చాలా గ్రేట్ వండర్ ఇది. ఎవరైనా యువ రైతులు ఉంటే ఇలాంటి ఇప్పుడు మన ఈ ఇద్దరు రైతులను మీరు నేను ఫాలో కావాలని, ఇంకేదైనా ఉంటే మనం ఈ దీని గురించి మన కొత్త వీడియోతో మనం ముందుకు వద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.